జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు చెబుతూ ఉన్నాడు, సుమంత్ర, ఇప్పుడు రమ్మను నా రాముడిని లోపడికి, ఇప్పుడు రమ్మను నా కొడుకుని లోపడికి, ఇప్పుడు రమ్మను ఆ పురుషశ్రేష్ఠుడైనటువంటి రామచంద్రుణ్ణి, ఇప్పుడు రమ్మను గంభీరము కలిగినటువంటి గాంభీర్యమైనటువంటి సముద్రమివ గాంభీర్య, సముద్రమంతటి గాంభీర్యము కలిగినటువంటి నా రాముడిని లోనికి రమ్మను సుమంత్ర అంటూ దశరథ మహారాజు సుమంత్రుడితో చెప్పగానే సుమంత్రుడు వచ్చాడు. వచ్చి మెల్లిగా సీతమ్మను, రాముడిని, లక్ష్మణుడిని తీసుకొని లోనికి వెడుతూ ఉన్నాడు. సుమంత్రుడు వెళ్ళి సీతారామచంద్రులని లక్ష్మణుని లోనికి తీసుకుని వస్తూ ఉన్నాడు. దశరథ మహారాజు అంతఃపురంలోనికి తీసుకుని వస్తూ ఉంటే రాముడు లోనికి ప్రవేశించి రాజుగారి దగ్గరికి వస్తూ ఉంటే దశరథ మహారాజు చూసి ఒక్కసారిగా తన ఆసనములో నుంచి లేచి దుఃఖిస్తూ దోసిలి జోడించుకొని వస్తూ ఉండేటటువంటి రాముణ్ణి చూసి నిలబడి దుఃఖిస్తూ వెంట వెంటనే వెంట వెంటనే రాముడికి ఎదురుగా వెళ్ళాలి అనేటటువంటి తొందరలో రాముడి దాకా వెళ్ళడానికి ప్రయత్నము చేస్తూ ఉంటే రాముడిని చేరుకునే కంటే ముందరే క్రింద పడిపోయి మూర్ఛపడిపోయాడు దశరథ మహారాజు. రామలక్ష్మణులు చూశారు. పరుగు పరుగున నాన్నగారి దగ్గరికి వచ్చి లేవనెత్తడానికి రాముడు లక్ష్మణుడు తొందర తొందరగా వస్తూ ఉంటే ఆ భవనములో ఉన్నటువంటి మూడు వందల యాభై మంది తల్లులు ఒక్కసారి అయ్యో రామా రామా అంటూ అందరూ ఏడ్చారు. ఒక్కసారిగా ఏడవగానే ఆ తల్లుల ఆక్రందన ధ్వనులు, వారు వారు ధరించినటువంటి ఆభరణముల ధ్వనులు దుఃఖముతో భవనమంతా నిండిపోయింది. తం పరిష్వజ్య బాహుభ్యాం తావుభౌ రామలక్ష్మణౌ. రాముడు లక్ష్మణుడు తండ్రి గారిని ప్రేమతో లేవనెత్తి బాహువులతో గట్టిగా నాన్నగారిని ఆలింగనం చేసుకొని సీతమ్మ, రాముడు, లక్ష్మణుడు గట్టిగా ఏడుస్తూ మెల్లిగా తండ్రి గారిని మంచం మీద పడుకోబెట్టారు. అప్పుడప్పుడే మళ్ళీ కొంచెము స్పృహలోనికి వస్తూ ఉండేటటువంటి దశరథ మహారాజు రాముడిని చూస్తూ ఉన్నాడు. రాముడు చేతులు జోడించి నాన్నగారితో ఇలా అంటూ ఉన్నాడు, నాన్నా, ఓ మహారాజా, నువ్వు మాకందరికీ ప్రభువువి, నాకు ఆజ్ఞనివ్వు, నేను దండకారణ్యానికి వెడుతున్నాను. పశ్య త్వం కుశలేన మాం, నాన్న నాకు మంచి జరగాలని కోరుకో, నన్ను పంపించు. తమ్ముడు లక్ష్మణుడు, నీ కోడలు సీత కూడా వస్తాను అంటున్నారు, వారిని కూడా అనుమతించు. నేను ఎంత వద్దన్నా ఎంత వారించినా సీతాలక్ష్మణులు ఒప్పుకోవటము లేదు. కనుక నాన్న మా ముగ్గురిని అనుమతించండి, ఇక మీరు దుఃఖించకండి అంటూ రాముడు గంభీరముగా దశరథ మహారాజుతో మాట్లాడుతూ ఉంటే దశరథ మహారాజు రాముడితో అంటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.